నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బోయిన్పల్లి మార్కెట్ యార్డ్లో సెక్యూరిటీ ఏజెన్సీ కాంట్రాక్టర్ చరణ్ తేజ్ పై బోయిన్పల్లి మార్కెట్ వర్తక వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు దాడి చేసినట్లు Boinpally market yard committee chairman Anand Babu Goud తెలిపారు. కారు పార్కింగ్ విషయంలో చరణ్ తేజ్ పై సామా దేవేందర్ రెడ్డి దాడి చేసిన విషయం తన దృష్టికి బాధ్యుడు తీసుకువచ్చినట్లు తెలిపారు. ఈ విషయాన్ని పరిష్కరించే క్రమంలో దేవేందర్ రెడ్డి తనతో దురుసుగా ప్రవర్తించారని చైర్మన్ ఆనంద్ బాబు తెలిపారు. చరణ్ తేజ్ పై దాడికి పాల్పడమే కాకుండా తన పట్ల అమర్యాదగా వ్యవహరించినట్లు తెలిపారు. తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో దేవేందర్ రెడ్డిపై ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. చరణ్ పై దాడి చేసిన దేవేందర్ రెడ్డి తప్పించుకునేందుకు బోయిన్పల్లి మార్కెట్ కమిటీకి, వర్తక వ్యాపారుల అసోసియేషన్ కు ఈ విషయాన్ని అంటగడుతున్నారని తెలిపారు. వ్యక్తిగతంగా ఉన్న విషయాలను మార్కెట్ కమిటీకి రుద్దడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మార్కెట్లో జరుగుతున్న అక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి నోటీసులు జారీ చేసినందుకే ఇలాంటి గొడవలకు తెరలేపుతున్నారని స్పష్టం చేశారు. మార్కెట్లో అక్రమాలకు తావు లేకుండా చర్యలు తీసుకుంటూ తాము మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు.
వ్యక్తిగతం ఇది. మార్కెట్ అంతా మిస్యూజ్ చేస్తుండట, మార్కెట్ పక్కదోవ పట్టిస్తున్నాడు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా అతను ధర్నా చేయొద్దు, అతను ఎలక్షన్ కోడ్లో కూడా ధర్నా చేస్తున్నాడు. ఇది కూడా తప్పు. దీని మీద కూడా ఒక కంప్లైంట్ రేజ్ చేస్తాం. జరిగిన విషయం ఏమిటంటే, మొన్న నేను లేను, తిరుపతికి వెళ్ళాను. ఆ రోజు సెక్యూరిటీ అతను చరణ్ అని రోడ్డు పైన ఈ సోమదేవేందర్ రెడ్డి అతను పార్క్ చేశాడు. వెహికల్ పార్క్ చేస్తే, సార్ ఇక్కడ వెహికల్ పార్క్ చేయొద్దు అంటే అతనే దుర్భాషలు ఆడి అమ్మ నా బూతులు తిట్టి మ్యాన్ హ్యాండిలింగ్ చేసిండు. అది వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి ఆయన కొట్టడం. సరే అని ఈ చరణ్ అనే అతను ఏం చేసిండు, మళ్ళా వచ్చి సార్ ఇట్లా జరిగిందని మా సెక్రటరీ గారికి చెప్పడానికి పైకి వచ్చిండు. పైకి వస్తే ఈ దేవేందర్ రెడ్డి అనే అతను మళ్ళీ ఒక 15-20 మందిని తీసుకొచ్చి, అవి కూడా వీడియో ఫుటేజెస్ ఉన్నాయి కింద, అందరినీ తీసుకొచ్చి రూమ్లలో వెతికి మరీ మా వెంకన్న సార్ ముంగట, సెక్రటరీ గారు ముంగట కొట్టడం జరిగింది. మళ్ళీ దుర్భాషలు ఆడుతూ మళ్ళీ కొట్టడం జరిగింది. ఇది ఆయన పర్సనల్ ఇష్యూ. దీన్ని మార్కెట్కి అసలు సంబంధమే లేని ఇష్యూ. మార్కెట్కి అసలు సంబంధం లేదు, అసోసియేషన్కి సంబంధం లేదు, రైతులకు సంబంధం లేదు, లైసెన్స్ హోల్డర్స్కి సంబంధం లేదు. ఇది అతని వ్యక్తిగత కొట్లాటని మార్కెట్కి ఆపాదించి ఆయన స్వార్థం కోసం ఇవన్నీ చేస్తున్నాడు. దీనికి మార్కెట్కి అసలు సంబంధమే లేదు. తర్వాత మా సెక్రటరీ గారు చెప్పారు ఏమని అంటే, చైర్మన్ లేరు, చైర్మన్ వచ్చాక మాట్లాడదామని. సరే నెక్స్ట్ డే నా దగ్గరకు వచ్చారు. నెక్స్ట్ డే నా దగ్గరకు వస్తే అన్న ఆయన ఇట్లా మాట్లాడతాను పోతే అతను ముందట ఉన్నాడు మళ్ళీ చరణ్ అనే అతన్ని మళ్ళీ నా ముందట కూడా దుర్భాషలు ఆడుతూ కొట్టడానికి పోయాడు. అన్న ఇది పద్ధతి కాదు అంటే ఇది మార్కెట్ నాది అని బల్ల గుద్దాడు. మా వైస్ చైర్మన్ గారు ఉన్నారు, మా మెంబర్లు ఉన్నారు, అందరు ముందట బల్ల గుద్ది మరి ఈ మార్కెట్ నాది అంటే ఆయన సొంతం అంట. ఇది మరి ఆయన ఎప్పుడు కొన్నాడో ఏం కొన్నాడో మాకు ఎవరికైతే తెలియదు, మన మార్కెట్లో కూడా తెలియదు. ఇది నా సొంతం అని చెప్తున్నాడు. ఆయన నీ సొంతం అన్నప్పుడు అట్లా మాట్లాడొద్దు అన్న, ఇది మార్కెట్ మీ సొంతం అయితే మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వచ్చినాం, మళ్ళీ మీకు కమిటీ ఉన్నది కదా, మా కమిటీకి ఎందుకు వచ్చిర్రు అని. అది జరిగిన విషయం. దానికి వేరే వేరే అర్థాలు చెప్పి వేరే వేరే మాటలు దుర్భాషలు మేము ఆడినామని ఇక్కడ మా దేవుడని ఉన్నాడు, మెంబర్లు ఉన్నారు. ఆ రోజు జరిగిన దానికి వాస్తవం ఆయన మాట్లాడిన దానికి ఎవిడెన్స్ మా సెక్రటరీ గారు ఉన్నారు, మా స్టాఫ్ ఉన్నారు, ఇక్కడ ఉన్న మార్కెట్ స్టాఫ్ ఉన్నారు. ఆయన ఎంత దుర్భాషలు ఆడింది, ఎంత మ్యాన్ హ్యాండిలింగ్ చేసింది, కొట్టడం జరిగింది, అన్నీ ఆయన సొంతంగా ఇదంతా ఆయన వ్యక్తిగతంగా. దీనికి మార్కెట్కి అసలు సంబంధమే లేదు. మార్కెట్ గురించి ఏవేవో చెప్తున్నాడు, అసలు మేము ఆయన దుర్భాషలు ఆడింది లేదు, ఏం లేదు. ఆయన వ్యక్తిగతంగా చేసుకొని స్వార్థం కోసం ఇవన్నీ చేయడం జరుగుతుంది.
అన్న, గత 20 సంవత్సరాల నుంచి బండి అక్కడనే పెడుతున్నా. వీళ్ళు వ్యక్తిగతంగానే నా బండి తీపిచ్చేసి ఇట్లా గొడవ చేపియాలని.
అసలు మాకు మార్కెట్కి సంబంధం లేదు. అతను చెప్పిండు ఏమంటే వెహికల్స్ వస్తాయి సార్, కొద్దిగా పక్కకి జరపమని చెప్పిండు. దాంట్లో తప్పేముంది? ఎవరైనా చెప్తారు కదా, ఆయన డ్యూటీ అది, సెక్యూరిటీ ఆయన డ్యూటీ ఏం చేస్తాడు, వెహికల్స్ ఉంటే సార్ తీయమని చెప్పిండు, మంచిగా చెప్పిండు సార్ అని చెప్పిండు. దానికి ఈయన దుర్భాషలు ఆడి అమ్మనా బూతులు తిట్టి కొట్టడము ఇవన్నీ అవసరమా? మీరు అవి ఎంక్వైరీ చేసుకోండి. అవి ఆల్రెడీ తిరుమలగిరి పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీ సీసీ ఫుటేజెస్ కూడా ఉన్నాయి. ఇది మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఇందులో ఏదైనా ఒక్క చిన్న తప్పు ఉన్నా దానికి బాధ్యుని నేను.
బయటికి వెళ్ళిపో అని అన్నారని ఆయన ఆరోపణ.
అదే నేను ఏమంటున్నా, మా దగ్గర బల్లా గుద్దిండు దీని మీద అందరు వీళ్ళు ఉన్నారు కదా, ఇవన్నీ ఎగిరినా ఇది పగిలిపోలే నయమైంది.
మేము అందరం ఉన్నామన్న ఇక్కడ గుద్దుతే ఎగిరినాయి.
వెంకయ్య గారికి, మా చైర్మన్ గారికి అందరికి హృదయపూర్వక నమస్కారం. నిన్న ఏం జరిగిందంటే, నేను ఇక్కడ చైర్మన్ గారు, వెంకయ్య గారు, ఇక్కడ అంతా మెంబర్స్, ఇద్దరు మూడు మెంబర్స్ కూర్చొని ఉన్నాం. ఒక 15-20 నిమిషాలలో వాళ్ళు వచ్చారు, ప్రెసిడెంట్ గారు అందరూ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత ఏమైందంటే, చైర్మన్ గారు ఏం చెప్పారంటే, మీరు సెల్ ఫోన్లు అంతా బయట పెట్టిరండి, సెల్ ఫోన్లు అంతా బయట పెట్టిరండి అని చైర్మన్ గారు చెప్పిండు. లేలే ఎందుకు పెట్టాలా, ఎందుకు పెట్టాలా, మేము పెట్టము అని దాని మీద కొంచెం ఆర్గ్యుమెంట్. అంతేలోనే ఆ పిల్లగాడు ఎవరైతే వాచ్మెన్ ఉండేనో చరణ్ మీదకి ఏమ్రా మళ్ళీ నువ్వేం కంప్లైంట్ చేసినావు అని ఆయన మీద ఏదో అన్నాడు. అయితే మేము అనేది ఏంటంటే, చైర్మన్ గారు మంచిగానే చెప్తున్నారు, మనం సామరస్యంగా మాట్లాడేది గొడవలంతా ఎందుకో, మాట్లాడండి మంచిగా. లేలే ఈ మార్కెట్ అంతా ఏంది మీరు మమ్మల్ని ఎందుకు బెదిరిస్తుర్రా, దౌర్జన్యం చేస్తున్నారా అని ఈ విధంగా దేవేందర్ రెడ్డి గారు అనడం జరిగింది.
ఇప్పుడు నువ్వు మార్కెట్ది సిగ్నల్ దాటినాక కొంచెం ముందు పోయినాక లెఫ్ట్ సైడ్
దౌర్జన్యం ఏం లేదు, మీరు మెల్లగా మాట్లాడండి, మీరు ఆవేశంతో వచ్చిండు ఆయన. ఆవేశంతో మా చైర్మన్ గారు కూడా మీరు పెద్ద మనిషి ఇట్లా మాట్లాడొద్దు, నేను చెప్తుంటే కూడా వాళ్ళు వింటలేరు.
మార్కెట్ సిగ్నల్ దాటాక
అయితే ఆడ ఏమైపోయిందంటే, ఈ మార్కెట్ మాది, మీరు చాలా దౌర్జన్యం చేస్తున్నారు, అది ఇది మమ్మల్ని పొమ్మంటారా మీరు, అది ఇదని దేవేందర్ రెడ్డి గారు అన్నారు.
మధ్యలోనే.
ఇదంతా పద్ధతి కాదన్న, నేను కూడా చెప్తున్నా.
షాప్స్ కూడా ఇల్లీగల్.
10% వసూలు చేయొద్దని లెటర్ ఇచ్చారు.
అవును,
అవును,
అంటే వసూలు చేస్తుంది మీ దృష్టికి వచ్చింది, అధికారి పక్కకే ఉన్నారు.
అదే వచ్చినందుకే మేము లెటర్ ఇచ్చినాం.
10% వసూలు చేస్తుంటే ఒక్కరిపైన కూడా ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అదే ఈ చర్యలు తీసుకోవడానికి ఫస్ట్ నోటీసులు ఇచ్చినామన్నా, నోటీసులు ఇవ్వాలి కదా, నోటీసులు ఇచ్చినాము.
అది నోటీసులు ఇచ్చినాము కదా,
ఇచ్చినందుకే ఇవన్నీ కక్షాపూరితంగా చేస్తున్నారు.
10% వసూలు చేస్తుందని మీకు ఎలా తెలిసింది?
మాకు 10% చేసిందని తెలియదు, ఒక్క దుకాణానికి ఒకటే కాంట ఉండాలని మాకు రూల్స్లో తెలిసింది, అంతే కదా వెంకయ్య గారు?
రైతు కానీ కంప్లైంట్ చేస్తే మేము యాక్షన్ తీసుకుంటాం. యాక్షన్ తీసుకోవడానికంటే ముందు మా రూల్ ప్రకారం మేము నోటీస్ ఇస్తాం. ఎవరు కూడా ఇల్లీగల్గా కానీ కమిషన్ వసూలు చేస్తే మేము యాక్షన్ తీసుకుంటామని ముందస్తుగా మేము తెలియజేస్తాం. తెలియజేసినప్పుడు మాకు ఏమైనా కంప్లైంట్లు వస్తే మేము యాక్షన్ తీసుకుంటాం. మేము అదే చేస్తున్నాం, మా డ్యూటీ మేము చేస్తున్నాం.
2000 ఏదో వసూలు అది కమిటీకి ఇవ్వాలనేది ఆరోపణ వాళ్ళది.
అది అడిగిన వాళ్ళను అడగండి, ఎవరికి ఇచ్చిర్రు ఎవరు తీసుకురు మీరు అడగండి.
అది పెంచాలి, కాంటాక్ట్ 5,000 ఇవ్వాలనేది మీ డిమాండ్.
అదే మీరు అడగండి ఎవరికి ఇచ్చిర్రు ఎవరు
అదే వాళ్ళు చేసేదే ఇల్లీగల్ దందా. ఇక్కడ అసలు ఓనర్స్ చేస్తలేరు.
ఎస్, ఇప్పుడు పాయింట్కి వచ్చారు.
ఓనర్స్ అనేది వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేయట్లేదు. దాని గురించి అడిగితే ఇవన్నీ ఓనర్స్ లేరు. ఇక్కడ చేసేది ఎవరంటే పార్ట్నర్షిప్ గా తీసుకొని వితౌట్, అది కూడా ఇల్లీగల్, వాళ్ళకి పర్మిషన్ లేదు. ఇక్కడ పార్ట్నర్స్ అనే వాళ్ళు బిజినెస్ చేయొద్దు, వీళ్ళు చేపిస్తున్నారు. ఇప్పుడు ఈ సోమదేవేందర్ రెడ్డి అనే ఆయననే ఆల్రెడీ ముగ్గురికి కిరాయికి ఇచ్చిండు. అసలు కిరాయికి ఇచ్చే రూలే లేదు ఇక్కడ షాప్స్, ఆయన కిరాయికి ఇవ్వడం జరిగింది. అది ఏంటని అడిగితే ఇవన్నీ గొడవలు. మెయిన్ ప్రెసిడెంటే తప్పు చేస్తే మిగతా వాళ్ళ సంగతి ఏంది?
అన్న ఇప్పుడు
ఇప్పుడు
ప్రెసిడెంట్ అట్లా కిరాయిలకి ఇస్తుండు, ఇక్కడ కిరాయికి ఇచ్చే రూలే లేదు. ఆయన నోటితో ఆయన నేను ముగ్గురికి ఇచ్చిన అంటాడు.
ముగ్గురికి ఇచ్చిర్రు, నలుగురికి ఇచ్చిర్రు,
అసోసియేషన్ వాళ్ళు అందరూ
ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్గా, సెక్రటరీగా, వైస్ చైర్మన్గా మీరు వాళ్ళపైన చర్యలు ఏమైనా తీసుకుంటారా?
ఒక్కొక్క కాంట
అదే తీసుకుంటాం, నోటీస్ ఇచ్చామన్నా తప్పకుండా చర్య తీసుకుంటాం.
నోటీసులు ఇచ్చాము. అదే హైకమాండ్ కూడా మేము 2-3 రోజులలో మా పెద్దలకు చెప్పి హైకమాండ్లో కూడా
నోటీస్కి వాళ్ళు రిప్లై ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఈ బోయిన్పల్లి మార్కెట్ అంటేనే అవినీతి అక్రమాల కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది.
దృష్టికి తీసుకుపోతాం.
దాన్ని ఏమైనా ప్రక్షాళన చేసే ఉద్దేశం ఉందా?
మేము
అదే ఉంది కాబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి అన్న.
లేకపోతే?
నోటీసులు ఇచ్చినందుకే ఇవన్నీ.
అందరూ లైసెన్స్ హోల్డర్స్. దాంట్లో మీరు అన్నట్టు కొంతమంది విక్రయించారు. ఆ విక్రయించిన వాళ్ళు కమిషన్ రూపంలో, కమిషన్ వాటా రూపంలో వాళ్ళు విక్రయిస్తున్నారు అనేది మీరు ఆరోపిస్తున్నారు. అలాంటి వాళ్ళని ఖాళీ చేస్తారా, లేకపోతే అలాంటి వాళ్ళకి ఏమైనా నోటీసులు ఇచ్చి సర్దుకుంటారా?
నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం కంపల్సరీ, వాళ్ళని తీపిచ్చేస్తాం,
అంటే లైసెన్స్ రద్దు చేస్తారా?
రద్దు కూడా చేస్తాం. ఆ యాక్ట్లో చూసి ఉన్నది ఆ యాక్ట్లో రద్దు చేయొచ్చు అంటే తప్పకుండా రద్దు చేస్తాం.
అంటే మీరు అసలైన ఓనర్లే రన్ చేయట్లేరు, కొంతమంది ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కొనుగోలు చేశారు కమిషన్ రూపంలో, వాళ్ళ పార్ట్నర్షిప్ రూపంలో వాళ్ళు చేస్తున్నారని మీరు ఇందాక అంటున్నారు.
ఇప్పుడు ఇల్లు
అవును,
అలాంటి వాళ్ళని మీరు ప్రక్షాళన చేస్తారా?
తప్పకుండా చేస్తాం, తప్పకుండా ప్రక్షాళన
తప్పకుండా చేస్తాం కదా సార్.
వాళ్ళు మా
చేస్తాం.
ఇప్పుడు ఏం చేస్తామంటే
వర్కర్స్ అని చెప్పుకుంటారు, వాళ్ళు మా లీజ్ హోల్డర్ కాదు, నా గుమాస్తా అని చెప్తాడు.
అదే గుమస్తా ఓనరే చేయాలి కదా. గుమస్తా ఎన్ని రోజులు ఉంటాడు? ఒక గుమస్తా ఉంటాడు.
దొరుకుతుందా అని మీకు లీగల్గా దొరుకుతారా వాళ్ళు?
నేను ఏమంటున్నా, తప్పకుండా దొరుకుతారు, తప్పకుండా.
సార్ ఎట్లా ఉంటుంది అంటే
అంటే ఇప్పుడు మార్కెట్కి ఖజానా గణనీయంగా పడిపోతే దానికి ఎవరు బాధ్యులు?
ఇల్లీగల్ దందా చేయొద్దు కదా. ఎక్కడైనా సరే మార్కెట్లో దందా చేయమన్నారు కానీ ఇల్లీగల్ దందా చేయమనలేదు కదా. మీకు కాంటాలు ఎన్ని ఇచ్చారు? లైసెన్స్ ఎవరు ఇస్తే లైసెన్స్ హోల్డర్ దందా చేయమన్నారు. లైసెన్స్ హోల్డర్ ఒక్కొక్క నలుగురికి కిరాయిలకి ఇచ్చి కిరాయిలు తిని వాళ్ళ ఇంట్లో పడుకొని కిరాయిలు తిని ఇక్కడ దందా చేయమని చెప్పలే కదా.
అయితే
మార్కెట్కి రావాలి రెవెన్యూ, ఏ విధంగా లీగల్గా రావాలి. ఇల్లీగల్గా దందా చేస్తే మేము రైతుల దగ్గర 10% కమిషన్ తీసుకుంటాం అంటే ఎట్లా నడుస్తుంది? మాకు ఇప్పటివరకు ఒక రైతు కంప్లైంట్ ఇచ్చినా ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇప్పటి వరకు మేము సామరస్య కంప్లైంట్ ఇవ్వలేదు రైతు, అదే చెప్పడం జరిగింది.
ఎందుకు సార్ మీరు అంటున్నారు పరిష్కారం. బాధితులే కంప్లైంట్ అయినప్పుడు మీకు ఎట్లా తెలిసింది?
అందుగురించి మేము నోటీసులు ఇచ్చినాం, నోటీసుల రూపంగా. ఇప్పుడు టోల్ ఫ్రీ నంబర్లు పెట్టించేస్తున్నాము మొత్తం మార్కెట్లో. ఏ రైతుకన్నా అన్యాయం జరిగితే మాకు ఫోన్ చేయండి అని. దాని నుంచి వచ్చినాయి అనుకో కంప్లైంట్స్, ఇప్పుడు ఇమీడియట్గా మేము యాక్షన్స్ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఫైనల్గా సెక్యూరిటీ గార్డుకి అసోసియేషన్ అధ్యక్షుని మధ్యలో జరిగిన గొడవకి మీ దాకా దారి తీయడం ఎందుకు, మీరు అందులో చొరవ చేసుకోవడం ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
మా ఆఫీస్లోకి వచ్చి కొట్టడం జరిగింది, లేకుంటే దానికి సంబంధం మాకు లేదు. మా ఆఫీస్లోకి వచ్చి కొట్టడం అంటే, మా సెక్రటరియట్ ముంగట కొట్టడం అంటే మమ్మల్ని కొట్టడమే కదా. మా ఆఫీస్లోకి వచ్చి కొట్టడానికి ఆయనకి ఏం హక్కు ఉంది?
ఇప్పుడు మీరు
ఆయన
కేసు పెట్టారా?
కంప్లైంట్ మీరు పెట్టారా?
కేసు పెట్టాను చరణ్తో
అంటే మీరు ఆ చైర్మన్గా మీరు పెట్టారా లేకపోతే అతను పెట్టాడు?
చైర్మన్గా నేను కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నాను.
ఓకే,
మా మెంబర్స్ అందరు సిగ్నేచర్ పెడుతున్నారు, దేవుడు నా వైస్ చైర్మన్, మా మెంబర్స్ అందరం కలిసి కంప్లైంట్ ఇస్తున్నాం. ఇది ఇట్లా మా ఆఫీస్లోకి వచ్చి ఇట్లా దౌర్జన్యం చేయడం జరిగింది, మా సెక్రటరీ గారి ముంగట జరిగింది ఇదంతా. కాబట్టి మేము కూడా ఒక కంప్లైంట్ ఇస్తున్నాం. మా మీద ఫాల్స్ ఇలిగేషన్స్ పెడుతున్నారు, దీనికి దానికి అసలు సంబంధం లేదు. ఇది అతని వ్యక్తిగత ప్రాబ్లం అయితే మార్కెట్కి అంతా దీన్ని రుద్దడం జరుగుతుంది ఆయన, ఇది తప్పు.
మీరు ఏం చేయబోతున్నారు?
మాకు రిటర్న్ కంప్లైంట్ అనేది ఇప్పటివరకు ఒక్కటి కూడా రాలే అన్న, చెప్పడం జరుగుతుంది. రిటర్న్ కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా దానికి బాధ్యులు మేము చర్య తీసుకుంటాం. రిటర్న్ కంప్లైంట్ అనేది ఇప్పటివరకు ఒక్కటి కూడా రాలే అన్న.
రిటర్న్ కంప్లైంట్ ఎవరు ఇస్తారన్నా?
చెప్పండి
రిటర్న్ కంప్లైంట్ అట్లా కాదు,
రైతులనా
రైట్.
ఒక్క నిమిషం. రిటర్న్ కంప్లైంట్ అనే బేస్ చేసుకుంటా అంటే ఎట్లయితుంది?
చెప్పు.
మీ బాధ్యత కూడా ఏంటి?
ఆహా లే ఇప్పుడు చెప్పండి.
మీరు చైర్మన్, కమిటీ మెంబర్ గారు, మీరు విజిట్ చేయాలి, చూడాలి.
అవునన్నా అదే
రోజులు వచ్చినాయి కదా మేము
అంటే అన్ని రిటర్న్ కంప్లైంట్లు ఉంటే యాక్షన్ తీసుకుంటారా?
అన్నా, మేము అదే అన్నా, మేము మాకు తెలిసే మేము నోటీసులు ఇచ్చినాం, నోటీసులు సర్వ్ చేసినాం.
మంచిగా మాట్లాడుతున్నాము.
నేను చెప్పేది అదే చెప్తున్నా, మాకు తెలియగానే మేము నోటీసులు ఇచ్చినాం, ఇట్లా ఇల్లీగల్ జరుగుతున్నాయి, ఇట్లా మీరు కిరాయి లేక తప్పు, ప్లస్ రైతుల దగ్గర కమిషన్ తీసుకోవడం తప్పు అని నోటీసులు ఇచ్చాం.
మార్కెట్కు వాళ్ళు ఫస్ట్ బయట వాళ్ళు సోమదేవేంద్ర రెడ్డి ఎవరైతే ఉన్నారో సంబంధిత కాంట్రాక్టర్ని కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత అది నా నోటీస్కి వస్తే ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటో ఆయనే నాకు కాల్ చేసి చెప్పారు, ఇట్లా మీరున్నారా సార్, రా వచ్చి మాట్లాడొచ్చు అంటే రమ్మని చెప్పారు. వచ్చి మాట్లాడడానికి వచ్చి మళ్ళీ నా ముందరనే కొడితే నేను ఒకటే చెప్పాను, చైర్మన్ గారు లేరు, మీరు ఏదన్నా మా దగ్గరికి వచ్చింది సామరస్యంగా మాట్లాడడం కోసం కానీ గొడవ పడడం కోసం కాదు, మీరు ఏదన్నా ఉంటే రేపు చైర్మన్ గారు వస్తారు, మీరు మాట్లాడతారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని నేను వెంటనే వాళ్ళని పంపించడం జరిగింది. నెక్స్ట్ చైర్మన్ గారు వచ్చిన తర్వాత వాళ్ళని పిలిపించాము. నిన్న జరిగిన ఇష్యూ ఏందని చెప్పి చైర్మన్ వైస్ చైర్మన్ గారు ముందు మాట్లాడడం కోసం పిలిపిస్తే ఇక్కడికి వచ్చి కూడా సంబంధిత ఎవరైతే ఏజెన్సీ కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళ దగ్గర దుర్భాషలాడడం జరిగింది చైర్మన్ గారి ముందు. దుర్భాషలాడడం కాకుండా ఈ టేబుల్ని కూడా కొట్టడం అని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మెంబర్లు అందరూ ఉన్నారు. ఇది జరిగిన ఇష్యూ. అది ఆయన సొంతంగా సంబంధించింది, వ్యక్తిగత సంబంధించింది. అది మార్కెట్కు ఎందుకు ఆపాదించారు అనేది మాకు తెలియదు. నిన్న వెంటనే నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఈరోజు చేస్తామంటే కూడా మేము చెప్పాము, ఏదంటే మేము మాట్లాడతాం చేస్తాము అంటే కానీ మీరు ఇల్లీగల్గా మీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని కూడా చెప్పాము. కానీ వాళ్ళు ఎందుకు ప్రవర్తించారో మాకు తెలియదు. ఈరోజు వాళ్ళు ధర్నా చేస్తారంటే సంబంధిత కాంట్రాక్టర్ ఎవరు ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా అప్రోచ్ కావడం జరిగింది. కేసు కూడా ఫైల్ అవుతుంది.
నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోయిన్పల్లిలో సెక్యూరిటీ ఏజెన్సీ ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నాను. సార్ వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ప్రకారము రోడ్ పైన వెహికల్స్ పెట్టొద్దు అని చెప్పేసి నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం నేను వర్క్ చేయడం జరిగింది. అయితే అందులో భాగంగానే వారు సోమదేవేందర్ రెడ్డి గారు అనేవారు వెహికల్ పెడుతుంటే గత 1 మంత్గా నేను చెప్పాను, అన్న రోడ్ల మీద పెట్టొద్దు, ఎందుకంటే ఈ స్థలము మనకు మెంబర్లకి చైర్మన్లకి వాళ్ళకి పార్కింగ్ కోసం కేటాయించింది, కావున మీకు కేటాయించిన పార్కింగ్లో మీరు పెట్టుకోండి అని చెప్పేసి నేను అనడం జరిగింది. ఈ విషయము నేను చెప్పేసరికి నువ్వెవడు నాకు చెప్పడానికి చేయడానికి అని చెప్పేసి అతను వల్గర్గా మాట్లాడడం స్టార్ట్ అయింది. చైర్మన్ ఎస్జిఎస్ చెప్పారు అన్న అని చెప్పి నేను చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరు నాకు చెప్పడానికి, రేపటి నుంచి నేను తీసుకొచ్చి ఆ ఆఫీస్లో పెడతా, ఆఫీస్లో పెట్టినా కూడా నాకు చెప్పేటోడు కూడా రేపు చూస్తాను నేను అని చెప్పేసి అనడం జరిగింది. సరే ప్రజెంట్గా అయితే ఇప్పుడు తీయండి అని చెప్పేసరికి మళ్ళీ ఏం ఎక్కువ మాట్లాడుతున్నారు అని చెప్పేసి నా మీద చేయి చేసుకోవడం జరిగింది.
దీనిపైన కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా మీరు?
ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానన్న. ఇదంతా అయిపోయిన తర్వాత నేను చైర్మన్ గారు తిరుపతికి వెళ్ళారని చెప్పారు. అయితే నేను కన్సర్న్ పర్సన్ ఎస్జిఎస్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ ఇట్లా దాడి చేసిరంటే సార్ ఆఫీస్కి రండి అని చెప్పేసి నన్ను పిలిచారు, వాళ్ళని కూడా పిలిచారు. సార్ సమక్షంలోనే కొంతమంది అనుచరులతోనే ఆయన నన్ను దాడి చేయడం జరిగింది. సోమదేవేందర్ రెడ్డి కొట్టడం కూడా జరిగింది నన్ను. దీంతో సార్ ఏమన్నారంటే కొట్లాడి ఇక్కడ చేయొద్దు, బయటకు వెళ్ళిపోమని చెప్పేసి బయటకు పంపించేశారు. నెక్స్ట్ డే నేను చైర్మన్ కంప్లైంట్ ఇస్తే చైర్మన్ సార్ కూడా ఏంటంటే చాంబర్ పిలిచారు. చాంబర్లో పిలిచినప్పుడు కూడా ఇదే దుర్భాషలు ఆడాడు. చాపరాసి ఎదవా నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అది ఇది అని చెప్పేసి నన్ను బూతులు తిట్టడం జరిగింది. చైర్మన్ గారు సభ్యులు వైస్ చైర్మన్ల మధ్యలో కోపమై మార్కెట్ నాది, ఇదంతా నాది, ఇదేం లేదని చెప్పేసి కోపంతో చైర్మన్ బల్ల గుద్దడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.